Praise the lord. మన ప్రభువును లోకరక్షకుడిని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. యవ్వన కాలంలో దేవుని కాడి మోయటం ఎంతో శ్రేష్టకరం, అది ఎంతో ఆశీర్వాదం కూడా. యవ్వన కాలంలో దేవుని పని చేయటం, దేవుని యొక్క కృపని పొందుకోవటం ఎంతో ఆశీర్వాదము. యవ్వనస్తులు దేవుని చేతిలో బాణము వంటి వారు. హల్లెలూయా. గమనించండి పిల్లరా, చాలామంది యవ్వనస్తులు రోడ్ల మీద లేదా రెస్టారెంట్లలో లేదా లోక సంబంధమైన వాటికి బానిసలైపోయి, డ్రగ్స్కు బానిసలైపోయి, ఇంకా చెడు వ్యసనాలకి బానిసైపోయి లోకంలో తిరుగులాడుతూ ఉన్నారు. కానీ కొంతమంది యవ్వనస్తులు మాత్రం దేవుని మందిరంలో గడుపుతున్నారు. నిజంగా అలాంటి యవ్వనస్తులను చూసినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది పిల్లరా. ఈ మధ్య నేను చూస్తున్నాను, గొప్ప గొప్ప దైవ సేవకులు, పేరు మోసిన గొప్ప గొప్ప దైవ సేవకులు యవ్వనస్తుల్ని కామెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ వర్షిప్ ఇలా ఉంది, వాళ్ళు అలాగ పాటలు పాడుతున్నారు, వారి యొక్క క్రాఫ్ ఇలా ఉంది అని చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. గమనించండి, లోకంలో పడిపోతున్న యవ్వనస్తుల్ని తెచ్చి మందిరంలో పెట్టి గొప్పగా దేవుని పాటలు పాడుతూ మంచి స్వరముతో దేవుని ఆరాధన చేస్తూ యవ్వనస్తుల్ని పురిగొలిపి వాళ్ళు కూడా ఆరాధనలో పాల్గొనే విధముగా నేటి యవ్వనస్తులు ముందుకెళతా ఉన్నారు. గమనించండి, నేటి సమాజంలో ఉన్న యవ్వనస్తులు బయట డ్రగ్స్కి బానిసైపోతున్నారు. నేటి సేవకుల పిల్లలు దేవుని పనిలో ముందుకు వెళుతూ అలాంటి వారిని దేవుని పనిలోకి నడిపిస్తూ ఉన్నారు, దేవుణ్ణి వర్షిప్ చేసే స్థితిలోకి తీసుకొస్తున్నారు. ఇలాంటి పిల్లల్ని కామెంట్ చేయటం నిజంగా వాళ్ళని ఎంత నిరుత్సాహపరుస్తున్నారంటే దయచేసి గమనించండి. యవనస్తుల్ని ఎంకరేజ్ చేయండి. ఒకప్పుడు మందిరాల్లో చిన్న చిన్న డ్రమ్ములు ఉండేవి. ఆ డ్రమ్ములతోనే వాయిద్యం వాయిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తుండేవాళ్ళు. కొంతకాలానికి జనరేషన్ మారిన తర్వాత ఎలక్ట్రికల్ ప్యాడ్ వచ్చేసింది. ఆ తర్వాత కొంతకాలానికి ఇంకా రకరకాలైనటువంటి సేవకులకి అందుబాటులోకి మంచి మంచి కీబోర్డ్స్, ప్యాడ్స్, ఇంకా జాజ్ కిట్స్ చాలా వచ్చినాయి. అంటే చూడండి, జనరేషన్ మారేకుంది అభివృద్ధి వస్తుంది, జనరేషన్ మారేకుంది ఆ జనరేషన్తో పాటు ప్రతి ఇన్స్ట్రుమెంట్స్ మారిపోతూ ఉన్నాయి. నేటి యవనస్తుల్ని అదే డ్రమ్ము పట్టుకొని ఇంకా అదే చర్చిలో అలాగే డ్రమ్ము కొడుతూ ఉన్నానంటే ఇంకా డెవలపింగ్ ఎక్కడ?
నేటి సమాజము డెవలప్ అయిపోతుంది. ఇది ఏఐ కాలము. అలాంటి కాలంలో నేటి యవ్వనస్తులు దేవుణ్ణి ఇంకా దగ్గరికి యవ్వనస్తులకు పరిచయం చేస్తూ పాటలు పాడుతూ గొప్ప గొప్ప సేవ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని మనము ఎంకరేజ్ చేయాలి, కానీ ఇబ్బందులకు గురి చేయకూడదు. గొప్ప గొప్ప సేవకుల పిల్లలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు చూడండి, రాజ్ ప్రకాష్ పాల్ గారు, అలాగే ఆ అన్న గొప్ప సేవకుడు హైదరాబాద్లో అన్న ఆ శ్యామ్ కిషోర్ అన్న కుమారులు, సతీష్ గారి కుమారులు, ఇంకా చాలామంది యవనస్తులు దేవుని పనిలో ముందుకెళుతూ యవనస్తుల్ని లోకంలో ఉంచకుండా మందిరంలో ఉంచుతున్నారు. వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాల్సింది పోయి వాళ్ళని మనం కించపరిచి వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటే యవ్వన కాలంలో ఆ పిల్లలు హృదయాలు చిన్న చిన్నవి, ఎంత మానసికంగా బాధపడతారు గమనించండి. నేటి సమాజము అభివృద్ధి చెందుతుంది. మందిరాలు ఒకప్పుడు పూరి గుడిసెలుగా ఉండేవి, ఒకప్పుడు రేకుల షెడ్లుగా ఉండేవి, ఒకప్పుడు ఆ స్లాబుల్లో ఉండేవి. ఇప్పుడు పెద్ద పెద్ద హాల్స్లో పెద్ద పెద్ద డేరాలు వేసుకొని పెద్ద పెద్ద వాటిల్లో ఈరోజు వర్షిపులు ఆరాధనలు చేస్తూ ఉన్నారు. అంటే డెవలప్తో పాటు మనం కూడా ముందుకెళ్ళాలి. అలా అని దేవుణ్ణి కించపరచడం కాదు, కానీ అద్భుతంగా ఆరాధన చేసే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. ఏసన్న గారు చక్కగా నృత్యం చేస్తూ పాటపాడారు కదా, నిజంగా డ్యాన్స్ చేస్తే తప్పేంటి? చక్కగా యవ్వనస్తుల్ని వాళ్ళ అలా పురుగొల్పి వాళ్ళని కొంచెం ఉత్సాహంగా ఉంచితే తప్పేంటి? గమనించండి, మిరమిట్లు గొలిపే లైట్ల మధ్యన మద్యం తాగుతూ డ్రగ్స్ తీసుకుంటూ యవ్వనస్తులు అక్కడ పాడైపోతే మంచిదంటారా? లేదా మిరమిట్లు గొలుపుతూ మంచి లైట్ల మధ్యన దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ వారి హృదయాల్ని వర్షిప్తో దేవుని సన్నిధిలో కుమ్మరించుకోవటం మంచిదంటారా? మీరే గమనించండి. గొప్ప గొప్ప సేవకులు దయచేసి యవ్వనస్తుల్ని ఎంకరేజ్ చేయండి. వాళ్ళని డిస్కస్ చేయకూడదు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. దయచేసి గమనించాలని క్రీస్తులో మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. మంచిది. నా ఈ మాటలు మిమ్మల్ని ఇబ్బంది గురి చేస్తే నన్ను క్షమించమని కోరుకుంటూ క్రీస్తులో మిమ్మల్ని అందరినీ బలపరుస్తూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you all.